వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు దేశాలు రెండు రాష్ట్రాలని కలవరపెడుతున్న మరొక భారీ అల్పపీడనం, భారత్తో పాటుగా శ్రీలంక దేశ ప్రజల్ని వణికిస్తున్న మరొక అల్పపీడనం, ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు రాష్ట్రాల రైతాంగాన్ని భయపెడుతున్న మరొక అల్పపీడనం. దక్షిణ బంగాళాఖాతంలో పద్నాలుగో తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది బలపడి పదహారో తారీఖు వాయుగుండంగా మారే సూచనలు ఉన్నాయి. తుఫానుగా మారుతుందా లేదా అనేది ఇంకా స్పష్టత అయితే లేదు. పదిహేడో తారీఖు ఇది తీరం దగ్గరికి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావం తమిళనాడు రాష్ట్రంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో అత్యధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటాతో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులు, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇప్పటికే ఫెంగల్ తుఫాన్ సృష్టించిన విధ్వంసం మరొక ముందే. ఇప్పటికే పదకొండవ తారీఖు నుంచి మనం చెప్పిన విధంగానే అల్పపీడనం ప్రభావంతో కురుస్తున్న వర్షాలు తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాతో పాటుగా కడప జిల్లాలో చాలా చోట్ల ముంచెత్తుతున్నాయి, నెల్లూరు జిల్లాతో సహా. ఇదంతా కూడా కళ్ళ ముందు ఇంకా మెదులుతుండగానే మరొక అల్పపీడనం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తమిళనాడు రాష్ట్రాన్ని ముంచెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రంలోని చెన్నై, పాండిచేరి, నా కద్దలూరు, నాగాయపట్నం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే వెల్లూరు, కాంచీపురం పరిసర ప్రాంతాల్లో కూడా పదిహేను నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో అత్యధికమైన వర్షాలు నమోదయ్యే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీకాకుళంలో శాంతించకుండా విశాఖపట్నంలో వాంచుకుంటూ, కాకినాడలో కుమ్మేస్తూ, అమలాపురంలో ఆగకుండా మచిలీపట్నాన్ని ముంచెత్తుతూ, తెనాలిలో తగ్గేదే లేదంటూ, నెల్లూరుని నష్టాల్లోకి నెట్టుతూ, కావలిని కష్టాల్లోకి నెడుతూ, చిత్తూరులో చితకొడుతూ, తిరుపతి వెంకన్న సాక్షిగా తగ్గేదే లేదంటూ తిరుపతిలో వరదలు తెప్పిస్తూ, ముఖ్యంగా మనం చూసుకుంటే మదనపల్లిలో ముసురుగా, అలాగే కోడూరులో కుండపోతగా పదిహేడో తారీఖు నుంచి సీమలో గర్జిస్తూ ఇరవై రెండో తారీఖు వరకు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. తీర ప్రాంతంలో వర్షాల జోరు కొనసాగే అవకాశం ఉంది. సీమ ప్రాంతంలో వర్షాలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది వర్షాల ప్రభావంతో. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే పదిహేడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో వర్షాల జోరైతే మరొక అల్పపీడనం ప్రభావంతో కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఇప్పటికే పదకొండవ తారీఖు అల్పపీడనం ప్రభావంతో మనం చెప్పిన విధంగానే తిరుపతి జిల్లాలో అత్యధికమైన వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో చెరువులు నిండుతున్నాయి, వాగులు నిండుతున్నాయి, అలాగే ప్రాజెక్టులు జలకలు సంతరించుకుంటున్నాయి. ఈ వరద ముప్పు అయితే మాత్రం పదిహేడు తర్వాత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి తిరుపతి, చిత్తూరు, నెల్లూరు జిల్లాతో పాటుగా అన్నమయ్య, సత్యసాయి జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. తీర ప్రాంతాల రైతులందరూ కూడా వరి కోతలు త్వరగా ముగించుకోవాల్సిన అవసరం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఒకసారి మీ అందరికీ కూడా అర్థం అవ్వటానికి, మీ అందరికీ క్లియర్ కట్గా ఇంకాస్త వివరంగా అప్డేట్ ఇవ్వడానికి అయితే మీ అందరికీ కూడా ఇక్కడ ఒక బొమ్మ వేయటం జరిగింది. ఈ బొమ్మ రూపంలో మీ అందరికీ ఇంకాస్త క్లారిటీ తెచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే పద్నాలుగో తారీఖున ఆగ్నేయ బంగాళాఖాతంలో ఎక్కడైతే ఫెంగాల్ తుఫాన్ ఏర్పడిందో, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఎక్కడైతే పదకొండో తారీఖు అల్పపీడనం వర్షాల యొక్క అల్పపీడనం ఏర్పడిందో, మనం చూసుకుంటే పద్నాలుగో తారీఖు అదే ప్లేస్లో మరొక అల్పపీడనం ఏర్పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇది వేగంగా కదులుతూ ముఖ్యంగా ఉత్తర శ్రీలంక, దక్షిణ తమిళనాడు వరకు కూడా పదహారో తారీఖుకి వచ్చే సూచనలు అయితే మనకైతే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. ఈ పదహారో తారీఖు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది you turn తీసుకునే అవకాశం ఉంది. అంటే ఫెంగల్ తుఫాన్ ఏదైతే పాండిచేరి, చెన్నై అలాగే నెల్లూరు వైపుగా కదిలిందో ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇది కొంచెం పై భాగానికి అంటే ఉత్తర భాగానికి జరిగే సూచనలు, అంటే ఇలా పైకి జరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో తమిళనాడు రాష్ట్రంలో అత్యధికమైన వర్షాలు పదిహేడో తారీఖు నుంచి మొదలయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది ఒక మూడు నుంచి ఐదు రోజులు. ఇక వివరాల్లోకి వెళ్తే ఒకసారి జిల్లాల వారీగా మనం చెప్పుకుందాం. ఆల్రెడీ మీ అందరికీ అప్డేట్ ఇవ్వటం కోసం, క్లియర్ కట్గా అర్థం అవ్వటం కోసం ఇక్కడ ఒక మ్యాప్ అయితే వేయటం అయితే జరిగింది. మీ అందరికీ కూడా అర్థమవుతుందని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ ఏదైతే బ్లూ కలర్ గ్యాప్ మధ్యలో ఉన్నాయో ఆ ప్రాంతంలో భారీ వర్షాలు అయితే మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అలాగే ముఖ్యంగా తీర ప్రాంతం అంటే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే తమిళనాడు చెన్నైకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో భారీ వర్షాలు, అలాగే తిరుపతి, నెల్లూరు జిల్లాలో అత్యధికమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. మరొక పక్కన ఏదైతే ఇటు తెలంగాణకి దగ్గరగా లేకుండా సముద్రానికి దగ్గరగా లేని మధ్య ప్రాంతంలో ఉన్న చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు లేకపోవచ్చు, అలాగే ఉన్నా కానీ తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాలు చూడొచ్చు. కేవలం మబ్బులు మాత్రమే కూడా చూసే అవకాశాలు అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే ఉంది. ఇది ఓవరాల్గా మీ అందరికీ అర్థం అవడానికి క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి జిల్లాల వారీగా ఒక క్లియర్ కట్గా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాలో అతి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లా, అలాగే సత్యసాయి జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే కడప జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాలో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అనంతపురం జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లాలో మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల ఒక అరగంట నుంచి గంట పదిహేడో తారీఖు నుంచి ఇరవై రెండు మధ్యలో భారీ వర్షం చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన బాపట్ల జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈసారి ప్రకాశం జిల్లాలో ఎక్కువ చోట్ల వర్షాన్ని మనము రెండో అల్పపీడనం ప్రభావంతో చూసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. గుంటూరు కానీ, పల్నాడు కానీ, కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు, అలాగే మధ్య ప్రాంతంలో ఉన్న చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న చోట్ల ఆకాశం మేఘావృతమై కొన్ని చోట్ల చిరుజల్లులు మాత్రమే చూసే సూచనలు అయితే ఉన్నాయి. మరొక పక్కన విశాఖపట్నం కానీ, కాకినాడ, అలాగే మనకి చూసుకుంటే విజయనగరం ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో తీర ప్రాంతంలో అక్కడక్కడ వర్షాలు, అలాగే ముఖ్యంగా మిగిలిన చోట్ల ఆకాశం మేఘావృతమయ్యి ఉండే అవకాశం అయితే ఉంది. ఇది కేవలం ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి మాత్రమే. ఇది కంప్లీట్గా మారే సూచనలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఇది దిశ మార్చుకుని నెల్లూరు లేదా బాపట్ల వైపుగా వస్తే మాత్రం ఇంకాస్త వర్షాలు ఉత్తరాంధ్రలో పెరుగుతాయి. లేదంటే పాండిచేరి, చెన్నైలో తీరాన్ని తాకితే ఓ మోస్తరు వర్షాలు ఉత్తరాంధ్రలో కొన్ని ప్రాంతాల్లో పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఒకసారి మీ అందరూ కూడా క్లియర్ కట్గా అయితే చూడండి. ఏ విధంగా అయితే మనం అప్డేట్ ఇచ్చామో ఆ విధంగానే వర్షాల జోరు పదిహేడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మీ అందరికీ కూడా కనిపించాలని ఇంకా క్లియర్గా అప్డేట్ అయితే ఇస్తున్నాను. పదిహేడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో అల్పపీడనం ప్రభావంతో తిరుపతి, నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు, అలాగే ప్రకాశం జిల్లాలో కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు, అలాగే తిరుపతి జిల్లాలో, నెల్లూరు జిల్లాలో కొన్ని చెరువులు నిండే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక ప్రజెంట్ వర్షాలతో వరద ముప్పు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. మనం చూసుకుంటే వరద ముప్పు జిల్లాలు తిరుపతి జిల్లాకి తొంభై ఐదు శాతం ఇప్పటికే వరదలు అయితే వస్తున్నాయి. చాలా ప్రాంతాల్లో చాలా చెరువులు నిండాయి. ఫెంగల్ తుఫాన్ ప్రభావంతోనే మళ్ళీ వర్షాలు పడుతున్నాయి. మళ్ళీ పదిహేను నుంచి వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి చాలా చెరువులు నిండే అవకాశం ఉంది. ప్రాజెక్టులకు జలకలు సంతరించుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించే అవకాశాలు అయితే ఉన్నాయి. రైతాంగం మొత్తం కూడా అప్రమత్తంగా ఉండండి. నెల్లూరు జిల్లాలో ఎనభై ఐదు శాతం అయితే ఉంది వరదలు వచ్చే ఛాన్సెస్. అలాగే చిత్తూరు జిల్లాలో అరవై ఐదు శాతం అయితే ఉంది. అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాల్లో కొంచెం చెరువులు నిండే సూచనలు కూడా అరవై ఐదు శాతం అయితే ఉన్నాయి. అలాగే కడప జిల్లాలో ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఒక మోస్తరు వర్షం ఉంటుంది కాబట్టి కొన్ని ప్రాంతాలకు మాత్రమే చూసే అవకాశం అయితే ఉంది. తీర ప్రాంతాలు అంటే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కాకినాడ కానీ అలాగే విజయవాడ ప్రాంతంలో కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా ఉంటాయి కాబట్టి కొన్ని కొన్ని చెరువులు ఎండిపోయిన చెరువుల్లోకి కొంచెం నీళ్ళు వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. మరొక పక్కన కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో కూడా, అలాగే ముఖ్యంగా తమిళనాడు సరిహద్దు ప్రాంతాలు అంటే కుప్పం కానీ ఈ ఏరియాలో కూడా మనం చూసుకుంటే వర్షాల జోరు వల్ల అక్కడక్కడ కొంచెం చెరువులు నిండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా తిరుపతికి అలాగే నెల్లూరుకి భారీ వరద ముప్పు ఉంది. అలాగే కోస్తా ప్రాంతంలో ఉన్న తీర ప్రాంతంలో ఉన్న రైతాంగం మొత్తం కూడా వరి రైతులందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని వరి కోతల్ని పూర్తి చేసుకోండి. దక్షిణ బంగాళాఖాతంలో పద్నాలుగో తారీఖున ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఏర్పడబోతున్న అల్పపీడనం ప్రభావంతో పదిహేను నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే పది రోజులు ముందుగానే ఫెంగల్ తుఫాను గురించి రైతులందరికీ చెప్పడం జరిగింది. ఆ విధంగానే వర్షాలు పడ్డాయి. అలాగే రాయలసీమ అలాగే దక్షిణ కోస్తాలో పదకొండో తారీఖు నుంచి వర్షాలు ఉంటాయని డిసెంబర్ ఒకటి నుంచి చెప్పడం జరిగింది. ఆ విధంగానే వర్షాలు నమోదవుతున్నాయి. పదిహేడో తారీఖు నుంచి మళ్ళీ వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. అది కూడా వారం రోజుల క్రితం నుంచి చెప్తున్నాను. ఆ విధంగానే పదిహేడో తారీఖు నుంచి వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. మీ అభిమానం, మీ ఆశీస్సులు, దేవుడి దీవెనల వల్ల ప్రతి రైతుకి కూడా నష్టం తగ్గించే ప్రయత్నం, అలాగే ప్రజలందరికీ కూడా నష్టం తగ్గించే ప్రయత్నం అయితే నా వంతుగా చేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు ఎప్పుడూ ఇలాగే ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీ అందరి అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తక్కువ సమయంలోనే ఇన్ని వేల మంది అభిమానించడం ఇది అసాధ్యం, ఇది మీ వల్లే నాకు సాధ్యమైంది. మరొకసారి మీ అందరికీ కూడా మీ అందరి అభిమానానికి ఎప్పుడూ నాపై చూపిస్తున్నందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతి, నెల్లూరుతో పాటుగా అన్నమయ్య, అలాగే కడప జిల్లా, అలాగే ప్రకాశం జిల్లా రైతులు ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకొని వచ్చే అల్పపీడనం ప్రభావంతో పదిహేను నుంచి ఇరవై రెండు వరకు వీలైనంత వరకు కూడా గోదావరి జిల్లాల రైతులు కానీ, కృష్ణా, అలాగే ఖమ్మం, నల్గొండ ఈ ప్రజలు కూడా వీలైనంత వరకు కోతలు పూర్తి చేసుకోండి. తెలంగాణ గురించి నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఇంకాస్త క్లారిటీగా అప్డేట్ ఇస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.